Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. శాలిని కడుపు రిపోర్ట్స్ తెలుసుకున్న చంద్రకళ కోపంతో రగిలిపోతుంది. అసలు తనకి ప్రెగ్నెంటే లేదు, అలాంటిది ప్రెగ్నెంట్ ఉందని నమ్మించి నాటకాలాడుతుంది. ఇప్పటి వరకు ఎన్ని చేసినా కేవలం తన కడుపులో పెరుగుతున్న బిడ్డ తన మొహం చూసి నేను ఊరుకున్నాను. కానీ ఇప్పుడు ఇంకా ఆగే పనే లేదు. ఈరోజే తన బండారం బయట పెట్టేసి ఇంట్లో నుంచి బయటకు గెంటించేయకపోతే నా పేరు చంద్రకళే కాదు అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఇక ఇంటి దగ్గరికి వస్తుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన టిఫిన్ చేస్తూ ఒక్కసారిగా క్రాంతి కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఇక అందరూ కంగారుగా తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక విరాట్ అయితే, క్రాంతి, ఎరా క్రాంతి, ఎలా ఉందిరా, ఏమైందిరా, ఏంట్రా ఇలా కళ్ళు తిరిగి పడిపోయావు అంటూ చాలా కంగారుగా తమ్ముడి మీద ప్రేమతో లేపుతూ ఉంటాడు. ఎంతసేపటికి కూడా లేవడు. ఇంకా వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేయడంతో ఫ్యామిలీ డాక్టర్ ఇంటికి వస్తారు. ఇంటికొచ్చి క్రాంతిని చెక్ చేస్తారు. చెక్ చేసి తను ఏ విషయం గురించో బాగా టెన్షన్ పడుతున్నట్టున్నాడు, అందుకని ఒక్కసారిగా బాగా బీపీ పెరిగిపోయి ఇలా కళ్ళు తిరిగి పడిపోయాడు. మరేం పర్వాలేదు, నేను ఒక ఇంజెక్షన్ చేస్తాను, కాసేపటికి మెలకు వస్తుంది. కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, బాగా ఇబ్బంది పడే విషయాలు తనతో చెప్పొద్దు. అంటే తట్టుకోలేని విషయాలు, భయంకరమైన విషయాలు, ఇక అలాంటి విషయాలు తనకి చెప్పకూడదు. అలాంటివి చెబితే బీపీ ఒక్కసారి ఇంకా పెరిగిపోయి తలలో నరాలు చిట్లిపోయే ప్రమాదం ఉంది. తర్వాత పక్షవాతం వచ్చి చాలా ప్రమాదం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకనే తను భయపడే విషయాలు కానీ కంగారు పడే విషయాలు కానీ అవన్నీ మీరు తనతో చెప్పకూడదు అని అనగానే ఇక జగదీశ్వరి బాధపడుతుంది. దేవుడా, ఏం పాపం చేశాము, ఎందుకు తండ్రి మాకు ఈ పరీక్షలు పెడుతున్నావు? ఓ పక్కన నా భర్త గురించి ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నాను, ఇప్పుడేమో క్రాంతికి ఇలా ఉన్నట్టుండి సడన్గా బీపీ పెరగటం ఏంటి, అసలేంటి ఇంత చిన్న వయసులో నా కొడుకుకి సమస్య ఏంటి, మేము ఎవరికి ఏం అన్యాయం చేశాము, ఎందుకు దేవుడు మాకు ఇలా పరీక్షలు పెడుతున్నాడు అంటూ ఏడుస్తూ ఉంటే విరాట్ తనకి ధైర్యం చెప్తాడు. అమ్మా, నువ్వేం బాధపడకు, అదేమంత పెద్ద విషయం కాదు. అయినా ఈ రోజుల్లో బీపీకి మందు లేదా, మందులు ఉన్నాయి కదా. అయినా తనకి బాధ కలిగించే విషయాలు మనం ఏమీ చెప్పకుండా ఉంటే సరిపోతుంది. తమ్ముడు గురించి నువ్వేం దిగులు పెట్టుకోవద్దమ్మా, నీ బాధ్యత నాది, వాణ్ణి జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. నా వల్లే చాలా వరకు తమ్ముడికి కోపం పెరుగుతుంది, అందుకని బీపీ కూడా పెరిగి ఉంటుంది. వాడి ప్రాణం కోసం, వాడి బాగు కోసం నా కోపాన్ని తగ్గించుకుంటాను, వాడిని నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నువ్వు క్రాంతి గురించి కొంచెం కూడా బాధపడద్దమ్మా, అని చెప్పేసి తమ్ముడు గురించి ఎంతో జాగ్రత్త చెప్తూ వాళ్ళ అమ్మకి భరోసా ఇస్తాడు విరాట్. ఇక కొడుకు ప్రేమను చూసి మురిసిపోతుంది. అన్నదమ్ములంటే మీలాగుండాలి, నీ తమ్ముడంటే నీకు ప్రాణం, మీ ఇద్దరి మధ్య ఎప్పుడు కూడా దూరం పెరగకూడదు. ఇప్పుడు నా గుండెల్లో భారం కాస్త తగ్గింది. నువ్వు ఇంతగా చెప్పినాక ఇంకా నాకు ఎందుకు భయం ఉంటుంది? నాకు టెన్షన్ తగ్గింది నాన్న. ఎప్పుడు ఇంత ప్రేమగానే మీ అన్నదమ్ములు ఉండాలి. ఎలాంటి విషయాల్లో కూడా మీ ఇద్దరి మధ్య దూరం పెరగకూడదు. ఒకవేళ తమ్ముడు తెలుసో తెలియకో తప్పు చేసినా అన్నగా తండ్రి స్థానంలో ఉండి నువ్వే కోపాన్ని తగ్గించుకొని పరిస్థితిని చక్కబెట్టాలి అని చెప్పడంతో తప్పకుండా నీ మాట నేను వింటానమ్మా అని విరాటు ఇక మాట ఇస్తాడు. ఇక తరువాత శ్యామల కూడా, విరాట్ నిజంగా నిన్ను చూస్తుంటే నాకు ఒక్కోసారి అసూయగా అనిపిస్తుంది. నీ అంత మంచి కొడుకు నా కడుపున ఎందుకు పుట్టలేదా అనిపిస్తుంది. అయినా ఇప్పుడేమైందిలే, నువ్వు పేరుకే మేనల్లుడివి కానీ నిన్ను నా కొడుకులాగే చూశానురా అని చెప్పి, ఎంత మంచి బుద్ధి, మీ అమ్మ బుద్ధే నీకొచ్చింది, మా అన్నయ్య కూడా నీలాగే ఆలోచించేవాడు అని చెప్పేసి మెచ్చుకుంటుంది. కాసేపటికి క్రాంతి కోలుకుంటాడు. ఏమైంది నాకు, ఏమైంది అని అంటే విరాట్ చెయ్యి పట్టుకొని తన చేతుల్లోకి తీసుకొని, ఏమైందిరా, ఏమీ కాలేదు, మామూలుగానే ఉన్నావు, కొంచెం కళ్ళు తిరిగింది అంతే, ముందిలా కూర్చో, ఇదిగో ఇడ్లీ తిను అని చెప్పేసి నేను తినిపిస్తాను అని ఇడ్లీ తినిపిస్తూ ఉంటే, అన్నయ్య ఆగు, నువ్వు అతి చెయ్యొద్దు అని అంటాడు. అతి చేయడం ఏంట్రా, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు, కాస్త నిద్ర తగ్గిందంట నీకు, ఈ పని ఒత్తిడి వల్ల నిద్రపోకుండా ఒకటే పనిగా నువ్వు ల్యాప్టాప్ వర్క్ చేస్తూనే ఉన్నావు, అందుకే ఇలా, ఏం పర్వాలేదు, ఇదిగో నేను నీకు టిఫిన్ తినిపిస్తాను అని విరాట్ ప్రేమగా తమ్ముడిని అలా టిఫిన్ తినిపిస్తూ ఉంటే విరాట్ని అలా చూస్తూ ఉంటాడు క్రాంతి. పర్వాలేదన్నయ్య, నాకు బాగానే ఉంది అని అంటాడు. ఇక వాటర్ తాగిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకున్నాక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక చాలా కోపంతో ఇంటి దగ్గరికి వస్తుంది చంద్రకళ. రావడం రావడమే వెంటనే శాలిని ఉన్న రూమ్లోకి వెళ్తుంది. శాలిని వెనక్కి తిరిగి వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏయ్ అని పిలవడంతో వెనక్కి తిరిగి చూస్తుంది. ఓ నువ్వా, ఏంటి ఏగి అంటున్నావు? నాకు శాలిని అన్న పేరుంది అని అంటే, పేరా, పేరుందని పేరు పెట్టి పిలుస్తానా? నిన్ను చూస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది. అసలు నువ్వు మనిషివే కాదు బ్రహ్మరాక్షసివి అని అంటుంది. హోయ్, ఏమైంది చంద్ర, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? అయినా ఏ రాక్షసైనా ఇప్పుడు నాది ఇంట్లో పై చేయి. ఈ ఇంటి పెద్ద కోడలివి పేరుకే నువ్వు, కానీ కడుపు మోస్తున్నాను, కడుపులో బిడ్డని కూడా మోస్తున్నాను. పైగా మామయ్య గారికి ఏ చిన్న అపాయం జరిగినా అంతా నీ మీద తోసేస్తున్నాను. నిందలు మోయడానికి సిద్ధంగా ఉండు, ఆ బరువు మోయటానికి కొత్తగా బలం కూడా తెచ్చుకో అని అనగానే చెంప పగల కొడుతుంది చంద్రకళ. ఏ ఏంటి పదే పదే చెంప పగల కొడుతున్నావు? క్రాంతిని పిలిచానంటే ఏం జరుగుతుందో తెలుసా అని అంటుంది. ఏం జరుగుతుంది? మహా అయితే నీ కడుపు డ్రామా బయటపడుతుంది. అసలు నీ కడుపు లేదు, కడుపులో బిడ్డ లేదు. ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు? నా కుటుంబాన్ని మోసం చేయాలనుకుంటున్నావా? తాట తీసేస్తా, పైలోకాలకి పంపించేస్తా అని చెప్పి చంద్రకళ ఇంకా శాలిని పీక పట్టుకుంటుంది. వదులు వదులు అంటూ ప్రాణభయంతో గింజుకుంటూ శాలిని వదులు వదులు అని అంటే వదలటం కాదే, ఇలాగే నేను బయటికి తీసుకువెళ్ళి అందరి ముందు నీ నిజస్వరూపం ఇప్పుడే నిరూపిస్తాను. ఎన్నాళ్ళు నీ కడుపులో బిడ్డ ఉందేమోనని ఆ బిడ్డ బయటికి రాకపోయినా బిడ్డ మొహం చూసి నేను నిన్ను క్షమించాను. ఎన్ని చేసినా కూడా ఆ బిడ్డే లేదని తెలిసినప్పుడు నేను నేనెలా క్షమిస్తానే? పద బయటికి పద అని లాక్కొస్తూ ఉండగా ఆగు అంటూ గట్టిగా చెయ్యి విదిల్చుకొని అరుస్తుంది శాలిని. ఇంకా ఏంటి ఆగేది? నువ్వు ఎన్ని చెప్పినా ఆగను, నీ బండారం బయటపెట్టి తీరాల్సిందే అని చంద్ర అనగానే, బయటపెట్టు చంద్ర, నేను కూడా వద్దని చెప్పడం లేదు. నువ్వు నా నిజస్వరూపం అంతా బయటపెట్టు. నువ్వు బయట పెట్టకపోయినా ఏదో ఒకరోజు బయటపడుతుందని నాకు తెలుసు. అన్నీ తెలిసే నేను సిద్ధపడ్డాను. కానీ మహా అయితే ఏమవుతుంది ఇప్పుడు నా గురించి తెలిస్తే? అత్తయ్య అలాగే శ్యామల పిన్ని వీళ్ళందరూ నన్ను బయటికి గెంటేస్తారు. మహా అయితే ఇంకా ఏమని నటిస్తాను నాకు కూడా తెలీదు. ప్రెగ్నెన్సీ వచ్చిందని డాక్టర్సే తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు, దానికి నేనేం చేస్తాను? వాళ్ళు తప్పు చేస్తే దానికి బాధ్యురాల్ని నేనా అని తప్పించుకుంటాను. ఒకవేళ అది నమ్మకపోతే నన్ను బయటికి గెంటేస్తారు. ఇంకా అప్పుడు నేను విడాకులకి కేసు ఫైల్ చేస్తాను, ఆస్తి మొత్తం లాగేస్తాను. ఇవన్నీ జరుగుతాయి. కానీ అంతకంటే ముందు ఏం జరుగుతుందో తెలుసా? నీ మరిది గారు లక్ష్మణుడు అనుకుంటున్నావు కదా, నీ మరిది గారు, మీ ముద్దుల మరిది గారంటే నీకు చాలా ఇష్టం. అలాగే క్రాంతికి కూడా ఏమోలో వదినంటే అమ్మతో సమానం గౌరవం. అలాంటి క్రాంతి ఈ భూమి మీదే ఉండడు తల్లి. ఎందుకంటే ఇందాకే కళ్ళు తిరిగి పడిపోయాడు. డాక్టర్ వచ్చి అసలు తను కంగారు పడే వార్త ఏది చెప్పినా గుండె ఆగిపోతుంది, నరాలు చిట్లిపోతాయి, ఇంకా చాలా చాలా చెప్పారు. అవన్నీ క్రాంతికి జరగాలంటే చెప్పమ్మా చెప్పు, వెళ్ళు చెప్పు. పాపం అత్తయ్య గారు ఇప్పటికే మామయ్య గారి వల్ల నరకం అనుభవిస్తున్నారు. ఇప్పుడు క్రాంతి గనక గుటుక్కుమన్నాడంటే అత్తయ్య గారి గుండె కూడా పగిలిపోతుంది. మొత్తం కుటుంబం కుటుంబం అల్ల కల్లోలమైపోయి మహాసాగరంలో కలిసిపోతుంది. చెప్పమ్మా చెప్పు. ఏ భార్య అయినా కడుపు లేకుండా కడుపు డ్రామా ఆడింది అని తెలిస్తే ఏ భర్త తట్టుకోలేడు. క్రాంతి చాలా సెన్సిటివ్, ఆ విషయం నీకు కూడా తెలుసు. ఇందాకే డాక్టర్ వచ్చి చెక్ చేసి తన ఆరోగ్యం గురించి గుండె పగిలే వార్త చెప్పి వెళ్ళారు. ఆ విషయం నీకు తెలుసా అని అనగానే ఇక చంద్రకళ షాక్ అయిపోతుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? క్రాంతికి ఏమవుతుంది? క్రాంతికి బీపీ రావడం ఏంటి అని అంటే, బీపీ రావడం కాదు, వచ్చేటట్టు నేనే చేశాను. నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా. ముందు నేను జాగ్రత్తగా ఉంటేనే ఆ తర్వాత ఏదైనా చేయగలను. అందుకని ఆ పరిస్థితి నేనే తెచ్చాను. ఏదేమైనా జుట్టు ఇప్పుడు నా చేతిలో ఉంది. ఈ విషయం నువ్వు చెప్తే అందరికంటే ఎక్కువ నువ్వే నష్టపోతావు. నేను నష్టపోతానేమోనని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నువ్వెలా నష్టపోతావు అనుకుంటున్నావు? కుటుంబమే ప్రాణం అనుకుంటున్నావు. ఆ కుటుంబమే లేకపోతే ఎక్కువ నష్టపోయేది నువ్వే కదా అని చెప్పగానే చంద్రకళ డీలా పడిపోయి కింద పడిపోతుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన రఘురాం, పార్క్ ఎందుకు వచ్చాను నేను అసలా అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోవాలి, ఇల్లు దారి తెలియడం లేదే, ఎలా ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు, ఇల్లు తెలియడం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి రోడ్డు మీద అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక శృతి అది గమనిస్తుంది. అమ్మో, అంకుల్ ఏంటి ఇక్కడున్నారు? ఇప్పుడు నేను కానీ అంకుల్ దగ్గరికి వెళ్తే నా గురించి తెలిసిపోతుంది, రాజు నేను ప్రేమలో ఉన్నామన్న విషయం తెలిసిపోతుంది. అప్పుడు అమ్మ నన్ను చంపేస్తుంది, ఖచ్చితంగా రాజుని నన్ను విడదీసేస్తుంది, మా ఇద్దరిని దూరం చేస్తుంది. కాబట్టి అస్సలు ఇప్పుడు నేను అంకుల్ దగ్గరికి వెళ్ళను అని అనుకుంటుంది. ఇంకా తర్వాత ఇంట్లో నుంచి రఘురాం ఎక్కడికో వెళ్ళిపోయాడు అని తెలిసిన చంద్రకళ విరాట్ సాయంతో ఇద్దరు కలిసి కారులో వెతుకుతూ ఉండగా అదృష్టవశాత్తు రఘురాం వాళ్ళ కంటికి కనిపిస్తాడు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? శాలిని నిజ స్వరూపమంతా ఇంకా విరాట్కి చంద్రకళ చెబుతుందా? మరి వీళ్ళిద్దరికీ నిజం తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటారా? మరి తర్వాత ఏం జరుగుతుంది? కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది? ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel.